Hello hi friends, welcome to Sujatharamvlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? అందరికైతే హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా, మా పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. అవును కానీ చెప్పడం మర్చిపోయినా, ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తేనైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అట్నే ఈ మధ్యలో ఒకటి హైప్ అనే ఆప్షన్ తీసుకొచ్చారు, హైప్ అనే ఆప్షన్ పైన కూడా ఓకే చేయండి. ఎందుకంటే గ్రోతింగ్ లేని ఛానల్ కొంచెం కొంచెం గ్రోతింగ్ తీసుకురావడానికి అదొక ఆప్షన్ అయితే ఇచ్చారు. మీరు లైక్ కొట్టగానే ఆప్షన్ అన్నది వస్తే దానిపైన క్లిక్ చేస్తే పాయింట్స్ అని వస్తే ఆ పాయింట్స్ అనేది నాకు ఇంకొంతమందికి వ్యూ అది వీడియో చూపెట్టడానికి అయితే యూజ్ అవుతుంది. ఓకేనా? ఈరోజు సండే కదా, సండే అయితే నేను అంటే ఎప్పటి నుండో ఒకటి snacks ఐటమ్ చేద్దామని అయితే పిల్లల కోసం చేద్దామని అయితే అది యూట్యూబ్లో చేసిన. అదేంటి అంటే ఫ్రెంచ్ ఫ్రైస్, అంటే ఆలుగడ్డ ఫ్రెంచ్ ఫ్రైస్, అది snacks ఎట్లా చేస్తానో చూడండి. అది పిల్లల కోసం అయితే ఈరోజు అయితే చేస్తున్నా. మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే మీరు కూడా చేయండి. పిల్లలకి ఈవినింగ్ snacks టైప్ కానీ, సండే రోజు ఇట్లా ఇంట్లో ఉన్నప్పుడు తినడానికి కానీ, లేదంటే వాళ్ళ లంచ్ బాక్స్లలో snacks పెట్టడానికి అయితే చాలా బాగా సింపుల్ రెమెడీ అండి. అది ఎట్లా చేస్తున్నానో చూడండి, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూడితే అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఓకే ఫ్రెండ్స్, we అది అవి ఎట్లా చేస్తున్నానో ఎండింగ్ వరకు చూడండి. Okay, let's go.
Aloo French fries దీనికోసం అయితే హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకుని అన్ని పొట్టు తీసుకొని అవి ఎంత పెద్దగా ఉన్నాయో ఆ సైజులోనే పొట్టు తీసుకొని పీసులు పీసుల్లాగా మందం కట్ చేసుకున్నా. మళ్ళీ వీటిని కూడా సన్న సన్నగా పీసులు అయితే కట్ చేసిన. అవి ఏ షేప్లో అంటే డబ్బాకరం రావాలి ఆ సైజు మొత్తం. అవి అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. కట్ చేసుకుని పెట్టిన తర్వాత ఆలుగడ్డల నుండి కొంచెం పిండిలాగానైతే డస్ట్ లాగా ఫామ్ అవుతుంది కదా, అది మాత్రం నీట్గా కడుక్కోవాలి అదంతా వెళ్ళే వరకు. అదంతా వెళ్ళిన తర్వాత నీట్గా ఉంటే, లేకపోతే అది ఉంటేనైతే కొంచెం బాగుండదు. అందుకోసం అని అవైతే నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. అవి కడుక్కున్న తర్వాత మనం అంతసేపు అయితే ఒక గంజులోనైతే మంచిగా వేడి వాటర్ చేసుకోవాలి. వేడి వాటర్ వాటర్ వేడి చేసుకోవాలి, <laughs> సారీ. అయితే వాటర్ వేడైన తర్వాత అవైతే ఇందులో వేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి, హీట్ అయిన తర్వాత పొగలు వెళ్తాయి కదా, ఆ టైంలోనైతే అవి తీసి అయితే అవి తీసుకోవాలి. అంతలోనైతే నేనైతే అన్నీ వాష్ చేసుకొని పెట్టుకున్నా కదా, అవి అయితే అందులో వేస్తున్నా. అవి వాటర్ మంచిగా హీట్ అయినాయి. ఆ హీట్ అయిన వాటర్ని వాటర్లో వేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉంచాలి. ఎందుకంటే అవి చించుతే ఇరగాలి తప్ప పిండి కావద్దు, అంత గట్టిగా ఉండాలి. అవి వేడి అవి ఉడకబెట్టుకోవడం ఎందుకు అంటే ఆయిల్లో డైరెక్ట్గా కాలిస్తే పచ్చి పచ్చిగా వస్తాయి లోపల. ఇట్లా ఉడకబెట్టుకోవడం వల్ల దాని పచ్చి స్మెల్ అనేది రాకుండా టేస్ట్ ఉండడం కోసం అని అయితే ఉడకబెట్టుకోవాలి కంపల్సరీ. అయితే ఆ ఉడకబెట్టుకుండి ఏంటి అని అంటే అవి ఇరగద్దు, ఇట్లా చించుతే పిండిలా కావద్దు, ముక్కలా ఇరగాలి, అట్లా కావాలి. అట్లా అయ్యే వరకు అయితే వెయిట్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఫస్టే ఉప్పు వేసుకొని పెట్టుకోవాలి. ఆ ఉప్పు అనేది అవి అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ ఉంటాయి.
అంటే ఆ ఉప్పు వాటర్లో వేయడం వల్ల ఉప్పు వాటర్ అవి పీల్చుకుంటాయి కదా, అట్లా ఉప్పు అనేది టేస్ట్ వస్తుంది. టేస్ట్ కోసం అని అయితే వాటర్లోనే వేసుకోవాలి. తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ అవి అంత పీల్చుకోవు, డైరెక్ట్ పైన ఉంటుంది కాబట్టి అంత టేస్ట్ ఉండదు. టేస్ట్ కోసం అయితే ఇవ్వాలి. అట్లా ఉడకబెట్టినవి అయితే బయటికి తీసిన తర్వాత అట్లా ఆరబెట్టుకోవాలి. ఒక టవల్ వేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మంచిగా పొడి పొడి అయిన తర్వాతనైతే ఆ పొడి పొడి అయిన వాటిని ఆయిల్లో వేసుకొని ఆయిల్ అయితే డీప్గా వేడి అయ్యే వరకు ఉంచుకోవాలి. అవి మంచిగా వేడి అయిన తర్వాత అవి కూడా ఫుల్ హీట్ అయిన ఫుల్ హీట్ అంటే పొగలు వెళ్ళే వెళ్తూ వెళ్ళే వరకు ఉంటాయి కదా, అట్లా వేడి చూసుకొని అయితే అవి వేయాలి. వేసిన తర్వాత ఫస్ట్ బాయిల్డ్ ఏంటంటే నార్మల్గా బాయిల్డ్ వేసుకుంటూ తీసుకోవాలి. అవి వేస్తున్నాం కదా, ఒకటేసారి బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు అయితే హీట్ చేయొద్దు. ఎందుకంటే అవి అట్లా హీట్ అవి అట్లా అయితే కావు. ఎందుకంటే లోపలంతా పచ్చి పచ్చిగా పైన అయితే బ్రౌన్ కలర్ వచ్చేసి అంటే మాడిపోడు అట్లయితే ఆ పొగలకైతే ఫుల్ వేడి ఉంది కదా, ఆ పొగలకైతే కెమెరా మొత్తం కనబడకుండానైతే చేస్తుంది అదైతే. అంటే మంచిగా హీట్లో ఉన్నాయి అవి పచ్చిగా, అట్లా హీట్ కొంచెం కొంచెం అట్లా వేస్తూనే ఉండాలి. అట్లా వేసిన తర్వాత అవి కొన్ని కొన్ని కొంచెం కాలంగానే తీయాలి. అంటే ఒక twenty five twenty fifty percent అయ్యే వరకు ఉంచి తీసేసుకోవాలి. అవి అట్లా అంటే కొంచెం పచ్చిదాన వెళ్ళిన తర్వాత అంటే కొంచెం వేడయ్యే వరకు తీసి బయట పెట్టుకోవాలి. బయట పెట్టుకున్న తర్వాత అన్నీ అట్లనే సేమ్ ప్రొసీజర్ కొన్ని కొన్ని కాల్చుకుంటూ బయటికి తీసి పెట్టుకోవాలి. అట్లా బయటికి తీసిన మళ్ళీ ఒకటేసారి మళ్ళీ అన్నీ కలిపి ఆయిల్లో వేసి ఇగో ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి.
అట్లా
అట్లా వెయిట్ చేయడం వల్ల అవన్నీ అయితే క్రిస్పీ ఉంటాయి. అంటే కర్రు కర్రుమని దంగుతాయి కదా, అట్లా కర్రు కర్రుమని ఎలా అయితే క్రిస్పీ అయితే ఒకటేసారి వేడి కావడం వల్లనైతే వేడి అవడం వల్లనైతే వేడైతే అవి మాడిపోతే ఇక
దా గట్టిగా
సూపర్ సూపర్.
రామ్కి ఇస్తున్న అయితే టేస్ట్ ఎట్లుందో చూపిస్తుంది చూడండి.
బాగున్నాయా?
బాగుంది.
French
rice.
French fries నేను చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. నేను అయినా వాయిస్ ఇస్తాను, వాయిస్ మంచిగా వస్తలే.
చూసి కదా మన aloo french ఫ్రైస్ ఎండింగ్ వరకు అయితే చూసిరా, చాలా thanks అండి. అయితే ఒకటి చెప్పడం అయితే మర్చిపోయినా, అవి మొత్తం కాలిన తర్వాతనైతే కొంచెం దానికి సరిపడా కొంచెం లైట్గా ఉప్పు, అది కారం కొంచెం లైట్గా కారం, ఉప్పు అయితే సరిపోయేంత కారం లైట్ వేసుకుని కొంచెం ధనియాల పొడి అయితే చల్లుకొని తిన్నాం. అవి అయితే సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఏదో పిండితో తయారు చేసినట్టే ఉన్నాయి, ఆలు లాగా అయితే అస్సలు ఏర్పడలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లోనైతే ట్రై చేయండి. ఎందుకంటే సింపుల్, దానికి ఏం రెమెడీస్ కూడా అవసరం లేదు. ఓన్లీ ఒక ఆలు ఉంటే సరిపోతుంది. ఆలూస్ అండ్ మనం వేడి చేయడానికి ఆయిల్ ఉంటే సరిపోతుంది. అవైతే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక like do like and subscribe and share. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మా ఇంటి పైన వ్యూ చూడండి. నేనైతే పైకి కూర్చున్నా కాబట్టి వ్యూ చూపిస్తున్నా. వర్షం అయితే వచ్చేలా ఉంది ఫ్రెండ్స్. Okay, bye.